జై శ్రీమన్నారాయణ. అనేక విధములైన భాగవతాపచారములను గమనించి అట్టి అపచారములు చేయకుండా జీవయాత్ర సాగించవలెను. భాగవతాపచారము చేసి అధోగతి పాలైన వారి ఉదాహరణలు కొన్ని చూద్దాం. ఒకటి, త్రిశంకుడు. తన శరీరముతోనే స్వర్గమునకు వెళ్ళవలయునని అతని కోరిక. తన కోరికను వంశగురువైన వశిష్ఠునికి తెలియపరిచినాడు. కానీ వశిష్ఠుడు అంగీకరించలేదు. అప్పుడు త్రిశంకుడు విశ్వామిత్రుని ఆశ్రయించినాడు. గురుత్యాగము చేసి వేరొక గురువును ఆశ్రయించినాడు. వశిష్ఠుని పుత్రుల శాపముచే త్రిశంకుడు చండాలుడైనాడు. భాగవతోత్తముడైన కులగురువు వశిష్ఠుని త్యాగము చేసి భాగవతాపచారము చేసినాడు. దాని ఫలితమే చండాలత్వము ప్రాప్తించుట. త్రిశంకుడు కర్మ చండాలుడైనాడు. ఇట్టివారికి మరల భాగవతులగుటకు అవకాశమే ఉండదు. ఇట్టివారు జాతి చండాలుని కన్నా పాపిష్ఠులు. ఇతడు ఆరూఢ పతితుడు, అనగా భగవత్ కటాక్షముచే భాగవతుడై భాగవతాపచారము చేత ఆ ఉన్నత స్థానము నుండి పతితుడైనాడు. ఈ విషయమునే తత్వయాధ్యాత్మమును ఎరిగిన తొండరడిప్పొడి ఆళ్వారు సాంగ వేదాధ్యయనము చేసి భాగవతులలో శ్రేష్ఠుడై ఉత్కృష్టమైన జాతిలో జన్మించిన వాడైనను భాగవతులను నిందించినచో అప్పుడే అక్కడే చండాలుడగును, అనగా చండాలునితో సమానుడగును అని సాయించినారు. రెండు, వైనతేయ వృత్తాంతము. దేశ నివాసమును బట్టి వారిని తక్కువగా చూచి భాగవతాపచారము చేసిన దానికి దృష్టాంతము వైనతేయ వృత్తాంతము. ఈ వృత్తాంతము భారతములోని ఉద్యోగ పర్వములోనున్నది. గాలవుడు ఒక బ్రాహ్మణ బాలుడు. తన గురువునకు దక్షిణ ఇవ్వగోరుచున్నానని అనగా అతని పట్టుదలను చూచి ఆ గురువుగారు అయినచో ఒక చెవి మాత్రము నల్లగా ఉండి మిగిలిన శరీరమంతయు తెల్లగాను ఎనిమిది వందల గుర్రములను తెచ్చి ఇవ్వుము అనినారు. గాలవుడు చింతిత మనస్కుడై సర్వాపేక్షితములను తీర్చగలవాడు సర్వేశ్వరుడే కదా, ఆయననే ధ్యానింతును అని తలచుచుండగా అతనికి మిత్రుడైన గరుత్మంతుడు అనగా వైనతేయుడు అతని ఎదుట నిలిచి, మిత్రమా, నిన్ను నా వీపుపై ఎక్కించుకుని అన్ని స్థలములలో తిప్పెదను, నీవు గుర్రములను ఎన్నుకొనుము అని చెప్పి గాలవుని తన వీపుపై ఎక్కించుకుని ఎగురసాగినాడు.
ఒక సముద్రంపై నుండి వారి ప్రయాణము సాగుచుండెను. ఆ సముద్రములోనున్న వృషభము అను ఒక పర్వతముపై కొద్దిసేపు విశ్రాంతికై గరుత్మంతుడు దిగినాడు. ఆ పర్వతంపై శాండిలి అను ఒక భాగవతోత్తమురాలు ఉండెను. గరుత్మంతుడు ఆమెకు నమస్కరింపగా ఆమె గరుత్మంతుని అత్యంత ఆదరముగా సత్కరించెను. ఆ సమయములో గరుత్మంతుడు, ఆహా, ఇట్టి యోగ్యత గల భాగవతోత్తమురాలు ఎంతో మహత్వము గల ఒక పర్వతముపై ఉండలేకపోయినదే, ఈ సముద్ర మధ్యములో ఒక పర్వతముపై ఉన్నదే అని అనుకునినాడు. భాగవతోత్తమురాలున్న ఆ ప్రదేశమును తక్కువగా భావించి భాగవతాపచారము చేసినాడు. ఇక అక్కడి నుండి ఎగురుటకు రెక్కలలో శక్తి లేకుండా పోయినది. అప్పుడు గాలవుడు, నీవు భాగవతాపచారము చేసినావు, ఆమెను క్షమాపణ వేడుము అనగా అట్లే గరుత్మంతుడు శాండిలిని క్షమాపణ వేడినాడు. అతని రెక్కలు ఎప్పటివలే శక్తిమంతములైనవి. మరల ప్రయాణము సాగించినాడు. ఇది భాగవతాపచార ఫలితము. మూడు. పిళ్ళై ఆళ్వాను. ఇతడు ఉత్తమ కులజుడు. అతనికి జాత్యగ జాత్యహంకారమున్నది. మిగతా భాగవతోత్తములను తక్కువగా చూచుచుండెడివాడు. వారిని తనకంటే నిమ్నజాతి వారిగా తలచుచుండెడివాడు. ఆళ్వాన్ పిళ్ళై అనువారు ఈ పిళ్ళై ఆళ్వానుకు ఆచార్యులు. తమ శిష్యుని ప్రవర్తన వలన ఎంతో బాధపడుచుండెడివారు. ఎట్లైనను అతనిని మార్చవలెనని తలచుచుండెడివారు. ఒక సంక్రాంతి పర్వదినము నాడు నదీ తీరములో అందరూ స్నానము చేయుటకు వెళ్ళినారు. ఈ గురు శిష్యులు కూడా వెళ్ళినారు. అందరూ ఏవేవో దానములు చేసుకొనుచున్నారు. పర్వదినము కదా. అప్పుడు వీరు కూడా ఏదైనా దానము చేయవలెనని కోరుచున్నాను అని ఆచార్యులు పిళ్ళయ్యాళ్వానుతో అనినారు. అన్నీయూ మీకు ఉన్నవి కదా, నేనేమి దానము చేయగలను అని పిళ్ళయ్యాళ్వాను అనినారు. మీరు మనోవాయిక వాక్కాయములచ్చే భాగవతాపచారము చేయకుండా ఉందును అని నా చేతిలో నీరు వదలి వాగ్దానము చేయండి అని శిష్యునితో ఆళ్వాన్ పిళ్ళై అనినారు. వారి మాటను కాదనలేక పిళ్ళయ్యాళ్వాను అదే విధముగా వాగ్దానము చేసినారు. ఆ రోజు నుండి పిళ్ళయ్యాళ్వాను భాగవతోత్తములను తనకంటే తక్కువ వారినిగా తలచలేదు. భాగవతాపచార ప్రవర్తన నుండి మరలినాడు.
భాగవతాపచారము చేసినచో తమ ఔన్నత్యము కూడా కోల్పోవుదురు. ఇందుకు దృష్టాంతము ఉపరిచర వసువు వృత్తాంతమే. నాలుగు. ఉపరిచర వసువు వృత్తాంతము. ఉపరిచర వసువు ఒక రాజు, జ్ఞానాధికుడు. ఋషులు దేవతలు కూడా అతని వద్దకు వచ్చి తమ ధర్మ సందేహములను తీర్చుకొనుచుండెడివారు. అంతటి విద్యాధికుడు, ఆగమశాస్త్రములో అనగా పంచరాత్రాగమములో నిష్ణాతుడు. తన తపోబలముచే తన వాహనముతో పరివారముతో కూడి అంతరిక్షమున సంచరించగల సమర్థుడు. ఒకసారి ఒక యాగమునందు ఉప ఉపయోగించవలసిన పశువు విషయములో ఋషులకును దేవతలకును వివాదము వచ్చెను. వారు ఉపరిచర వసువును న్యాయ నిర్ణయము చేయుడని ప్రార్థించిరి. దేవతలు యాగములలో పశువును బలి ఇచ్చి తమను ఆరాధింపవలెనని తమ వాదమును వినిపించిరి. ఋషులు యాగములలో దేవతలను ధ్యానముతోనే ఆరాధింపవలెనని తమ వాదనమును వినిపించిరి. ఉపరివసువు దేవతల యందు పక్షపాత బుద్ధితో పశువును బలి ఇచ్చి మాత్రమే దేవతలను ఆరాధింపవలెనని తీర్పునిచ్చెను. అప్పుడు ఋషులు, ఓ రాజా, నీవు దేవతలందు పక్షపాత బుద్ధితో తీర్పు చెప్పినావు కనుక నీవు ఆకాశము నుండి క్రిందపడి పాతాళమునకు పోవుదువుగాక. ఒకవేళ మేము చెప్పినది వేదములకు వ్యతిరేకమైనచో మేమే పాతాళమునకు పోవుదుముగాక అనినారు. వెంటనే ఉపరిచర వసువు ఆకాశము నుండి పాతాళమున పడిపోయినాడు. ఉపరిచర వసువు విద్యాధికుడై గొప్పవాడైనను అతనికంటే జ్ఞానములో తక్కువ వారైన ఋషుల శాపముచే నేలకూలినాడు. ఋషులు భాగవత ధర్మమును అనుసరించినవారు. అందుచే ఉపరిచర వసువు భాగవతుల విషయములో అపరాధము చేసినట్లు అయినది. అందుచే శిక్షను అనుభవించినాడు. ఈ విషయమును భారతములో భీష్ముడు ధర్మరాజుకు చెప్పినాడు. ఇట్లు భాగవతాపచారము చేయుట వలన శిక్షలను అనుభవించి భగవత్ కటాక్షమునకు దూరమైన దృష్టాంతములు పురాణేతిహాసములలో ఎన్నో ఉన్నవి. అందువలన ఎన్నడూను ఎట్టి పరిస్థితిలోనూ భాగవతాపచారము చేయరాదు అని మనము గుర్తుంచుకొని జీవనము సాగించవలెను. సుశీలరాణి.